హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లల lunch box కోసమని semiya upma అయితే చేస్తున్నాను. దీనికోసమని సేమియాలు ముందుగానే కాస్త నెయ్యి వేసి వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బాణలిలోనే కాస్త ఆయిల్ వేసాను. ఆయిల్ హీటెక్కే లోపల నేనైతే ముందుగానే తిరువాతకు అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు కాస్త ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులోకైతే జీలకర్ర, ఆవాలు వేసి, ఆ జీలకర్ర ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఉల్లిగడ్డ, కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఈ ఉల్లిగడ్డ అనేది పూర్తి ఎర్రగా అయ్యే అవసరం లేదు, కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. మాకు మార్నింగ్ పొద్దున్న హడావిడిగా ఉంటుందన్నమాట. పిల్లలకి lunch box చేయాలంటే ఏదో ఒక పూట కాదు, రెండు పూటలకి కట్టేయాల్సి వస్తుంది బాక్స్. కాబట్టి మార్నింగ్కి వచ్చేసి semiya upma చేస్తున్నాను. ఆల్రెడీ పప్పు అన్నం అయితే ముందుగా చేసి అయితే వాళ్ళకి బాక్స్కి అయితే ప్రిపేర్ చేశానండి. కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఉల్లిగడ్డలు, ఇప్పుడు టమోటా, పచ్చిమిర్చి కూడా ఇందులోకి అయితే యాడ్ చేశాను. ఆ టమోటాలు కాస్త మెత్తబడేదాకా కూడా మనమైతే అవంతా కూడా తర్వాత బాగా కూడా వేయించుకోవాలన్నమాట. ఇలా నేనైతే మా పిల్లల లంచ్ కోసమని ఒక 1.5 గ్లాస్ సేమియాలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నా. సేమియా ఉప్మాకి ఒక గ్లాస్కు ఒక గ్లాసే వాటర్ వేస్తానన్నమాట. కాబట్టి నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసి తగినంత ఉప్పు కూడా వేసి ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేశాను అనమాట. ఈ ఎసరంతా కాగేలోప పిల్లలు మార్నింగ్ పాలు తాగిపోతారని చెప్పేసి పిల్లలకి ఒకవైపు పాలు కూడా వేడి చేశాను. ఎందుకంటే వెళ్ళే లోపల వాళ్ళకి ఆకలి అయిపోతుంది కదా, కనీసం పాలైనా తాగితే వాళ్ళకి కాస్త ఆసరాగా ఉంటుంది అని చెప్పేసి పిల్లలకైతే పొద్దున్న పాలైతే వేడి చేసి ఇస్తానన్నమాట తాగడానికి. ఇప్పుడు ఎసరు కాగిన తర్వాత ఉప్పు చెక్ చేసుకొని సేమియాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో అయితే మంట పెట్టుకోనండి నేను, మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని సేమియాలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలిపి మీడియం టు లో ఫ్లేమ్ మంట పెట్టుకొని నేనైతే ఈ semiya upma అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎక్కడ అడుగంటకుండా కలుపుకుంటూ చేయాలన్నమాట. కాబట్టి మా వాడికైతే మామూలుగా రవ్వ ఉప్మా ఎక్కువ ఇష్టం semiya upma కంటే కూడా. కానీ మా పాపకి semiya upma ఇష్టం. కాబట్టి ఒకరికి ఇష్టమైంది ఇంకొకరికి ఇష్టం లేకున్నా అడ్జస్ట్ అయిపోతారనమాట. ఎందుకంటే వాళ్ళకి నచ్చింది ఒకసారి, వీళ్ళకి నచ్చింది ఒకసారి చేస్తాను కాబట్టి అడ్జస్ట్ అవుతాడు. వానికి ఏదో కొంచెం చాలులే అని చెప్పేసి ఈ ఉప్మా కొంచెమే పెట్టించుకొని తింటాడనమాట. కానీ పాప అయితే మాత్రం ఫుల్గా ఇష్టపడుతుంది. కాబట్టి నేనైతే ఫైనల్గా semiya upma ఈ విధంగా రెడీ అయిన తర్వాత వాళ్ళ బాక్సులకైతే మార్నింగ్ కోసం అని చెప్పేసి semiya upma పల్లి కారం అంటే బుడ్డల కారం అంటాం మేము. ఆ బుడ్డల కారము semiya upma పెట్టా. అదేవిధంగా మధ్యాహ్నానికి ఎర్రపప్పు అన్నం అయితే పెట్టానండి. మా పిల్లలకి పప్పు వట్టి కారం వేసి చేస్తే చాలా ఇష్టపడతారనమాట. కాబట్టి మా పిల్లలకైతే ఈరోజు lunch box అయితే ఇదే అనమాట. మీరు మీ పిల్లలకి ఏమేం వెరైటీస్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. Bye friends.